సో కావ్య గారిని ఫస్ట్ టైం మీరు చూసినప్పుడు మీ మనసులో కలిగిన ఫీలింగ్ ఏంటి అంటే యాక్ట్రెస్ గా చూసారా లేకపోతే తిను నా లైఫ్ లో ఉంటే బాగుండు అని చూసారా ఫస్ట్ ఆఫ్ ఆల్ కావ్య ఇస్ అ వండర్ఫుల్ పర్సన్ అండి తను ఆలోచించే ఒక థాట్స్ కానీ తను మాట్లాడే మాటలు కానీ క్రిస్పీ అండ్ సింపుల్ అండ్ క్రిస్పీగా ఉంటుంది అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్కి హ్యాట్స్ ఆఫ్ నిజంగా చాలా చాలా మెచ్యూర్ గా ఉంటది కైండ్ హార్టెడ్ బ్యూటిఫుల్ సోల్ అనొచ్చు సో అలాంటి వ్యక్తి అలాంటి అమ్మాయి ఏ జనరల్ గా జనరల్ గా చెప్తున్నా నాకని కాదు నా లాంటి అబ్బాయికి అలాంటి ఒక వైఫ్ కావాలని చాలా మంది కోరుకుంటారే ఒక అబ్బాయి ఈ అమ్మాయి ఇలా రావాలి నాకు తను చాలా ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది చాలా మంది మనం డాన్స్ కాంపిటీషన్ లో ఉన్నప్పుడు చాలా కావ్య ష్ టు నాట్ టాక్ సో మచ్ ఓకే కావ్య మాట్లాడ మళ్ళీగా కంఫర్ట్ అయ్యడం స్టార్ట్ అయింది అందరితో కలిసడం తను తర్వాత షి స్టార్టెడ్ బిహేవింగ్ యాజ్ అ కిడ్ అంటే ఒక ఇన్సైడ్ కిడ్ అంటారండి చైల్డ్ అంటే ఇన్ పాజిటివ్ అందరూ కావ్య ఇలా మలే ఉందే మాట్లాడక్తి అమ్మాయిలో చైల్డ్ ఉంటారు షి ఇస్ వెరీ ఇన్ోసెంట్ షి వెరీ గుడ్ షి వెరీ మచ్యూర్డ్ అంటే యుల్ నేమ్ ఇట్ షి ఇస్ సో షీఈ్ అంటే ఒక నిజంగా ఒక అబ్బాయికి ఇలాంటి అమ్మాయి నా లైఫ్ లో రావాలంటే ఇస్ ద వన్ అనొచ్చు సో అలా చూసి మీకు ఇంట్రెస్ట్ కలిగింది ఫస్ట్ టైం చూసినప్పుడు ఏమ ఇంప్రెషన్ అవ్వలేదు దేంట్లో అంటే నాకు ఇలాంటి అమ్మాయి కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే నా లైఫ్ లో తన ఫ్రెండ్ గా ఉండడమే గొప్ప అండి అయ్యో మీరు అనుకున్నదంతా చాలా దూరంగా ఉంది బట్ అలాంటి ఒక అమ్మాయి నాకు ఫ్రెండ్ గా ఒక బెస్ట్ ఫ్రెండ్ గా ఉండడమే చాలా గొప్ప ఇంకా లవ్ గివ్ అనేది చాలా మందికి ఒకటి ఉంది అంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది చాలా మందికి మీ అభిమానులకు ఉంది దట్టు మీరు పర్ఫామ్ చేసే కొన్ని షోస్ ఏదైతే ఉన్నాయో రియల్ కపుల్ రియల్ జోడీ దాంట్లో అంటే ఓకే వీళ్ళు ఫిక్స్ ఇంకా పెళ్లి చేసేసుకుంటున్నారు చేసుకుంటున్నారు సో దానికి మీరు కన్క్లూజన్ ఇవ్వాలి కదా కన్క్లూజన్ అనేది మన చేతిలో లేదండి ఎవరు కావాలనేది జనాలకి ఇష్టం అది మేము కలిసి ఉండడం ఇట్ అందుకే మనం కలిసే షో చేస్తాం కలిసే పిలుస్తారు కలిసే షో చేస్తాం మనం అలాగే ఉంటాం అది జనాలు మమ్మల్ని మాకు ఒక స్థానం ఇచ్చేసారు అది గొప్ప అది మనకైతే ఇట్స్ వెరీ అంత లవ్ అండ్ రెస్పెక్ట్ మీకు ఆడియన్స్ నుంచి వస్తున్నప్పుడు సో కావ్య గారు మీరు ఎప్పుడైనా ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు ఏంటి అనేది ఒక వచ్చి ఇప్పుడు మీరు చోట్ల వారు బాగుంటారు ఎప్పుడు పెళ్లి అని అడుగుతారు అది మనకు అలవాటు అయిపోయింది సో మనము దాని మీద ప్రెషర్ పెట్టుకోవట్లేదు బికాస్ ఇండస్ట్రీ జనాలు పీపుల్ ఆర్ ఇన్నోసెంట్ వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఇలాగే ఉండాలి నేను నచ్చిపోయాం సో నిఖిల్ కావ్యనే ఉండాలి ఇంకెవరు రాకుండా వాళ్ళ మైండ్ లో అయిపోయి ఉండదు అది ఆర్ వెరీ సో నేనేమంటానంటే మనం మనమే పెళ్లి చేసుకుంటామా అవన్నీ ఇట్స్ నాట్ ఇన్ అవర్ హ్యాండ్స్ ఇట్ డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ మనం ఇప్పటికైతే అలాంటిదేం ఏమి అనుకోలేదు మ్యారేజ్ గురించి మీరు డిస్కషన్ నేను మ్యారేజ్ చేసి ఇంకా టైం ఉంది నేను ఇమ్మందికి తిరుగుతావు నేను గాలి తిరుగులాగా అలా ఎందుకు అనుకోవాలి టైం ఉంది మా ఇంట్లో ప్రెషర్ అయితే లేదు నచ్చినప్పుడు చేసుకోమని ఒక ఫ్రీడమ్ ఉంది సో నాకు నెమ్మదిగా ఓకే సో కావ్య గారికి ఏదైనా ఒక ట్యాగ్ ఇవ్వాలంటే ఇస్తారు

నాన్ వెజ్ నాకు అలా అది ఇది అని లేదు ఎస్పెషల్ నాకు హోమ్ ఫుడ్ అంటే ఇంకా ఇష్టం ఓకే అంటే మనం అవుట్డోర్ షూట్ చేస్తూ ఉంటాం బయట తింటా ఉంటాం సో ఐ మిస్ హోమ్ ఫుడ్ చాలా హోమ్ ఫుడ్ ట్రై ఖాళీ చేస్తా యాక్చువల్లీ చాలా మంది ఇండస్ట్రీలో మన ప్రొడ్యూసర్స్ కావచ్చు డైరెక్టర్స్ కావచ్చు లేదా నాకు క్యారెక్టర్ ఎవ్ ఎనీ వన్ కేన్

అందరూ ఇండియానే హిట్ టీవీ ప్రెజెంట్స్ లైక్ షేర్ కమెంట్ టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే చేసి ఎందుకు అయ్యారు ఇలాంటి అమ్మాయిలకి ప్రవడానికి బాగుంటుంది చందు సాయికి లైక్ యూ అండ్ హ్యావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే ఇది ఒక ప్రొసెస్ ఉంటుంది ఎందుకు బాక్స్ డైట్కి వెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు ఏ మర్చిపోయావ ఏదో ఆ టైం మన చూడు బాగుంటాయి ఎవరైనా చూపిస్తే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకొని